Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి విజయనగరం జిల్లా బొండపల్లి మండలం కొత్తపాలెం గ్రామానికి చెందిన మహిళా అభ్యుదయ రైతు శ్రీమతి చల్లా కాసులమ్మ గారు Paadi Pantalu Channel కి రావడం జరిగింది. నమస్తే అండి.
నమస్తే మేడం గారు.
వీరు వరి సాగులో ప్రకృతి వ్యవసాయ విధానాలు ఆచరిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయ విధానంలో వరి పంట ఎలా పండిస్తున్నారు, ఎటువంటి ఫలితాలు పొందుతున్నారు అనేది ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
నమస్తే అండి. నా పేరు చల్లా కాసులమ్మ, బొండపల్లి మండలం, కొత్తపాలెం గ్రామం, విజయనగరం జిల్లా అండి. నేను PMDS అనంతరం వరి సాగు చేస్తామండి. వరి సాగులో జూన్లో నారు వేసుకుంటాము. నారుమడికి 20 కేజీలు విత్తనాలు వేస్తాము. విత్తన శుద్ధి చేసి నారుమడిలో 50 కేజీలు ఘనజీవామృతం వేసి నారు వేయడం జరుగుతుంది. అలాగే జూలై లాస్ట్ వీక్లో మేము నాట్లు వేసుకుంటాము. ఈ నాట్లు వేసేటప్పుడు కూడా ఒక 200 కేజీలు ఘనజీవామృతాన్ని దమ్ములో వేయడము, అలాగే PMDSను కలయిదున్నడము చేసి వేస్తాం. అలాగే నారు శుద్ధి కూడా చేస్తాం. నారు శుద్ధి చేసి కొసలు త్రుంచి నాట్లు అనేవి వేయడం జరుగుతుంది. కాండం తొలిచే పురుగు యొక్క గుడ్లు అనేవి చివర్లో ఉంటాయి కాబట్టి దాని యొక్క ఉధృతిని తగ్గించుకోవాలనే ఉద్దేశంతో ఈ కొసలు తుంచడము జరుగుతుంది. అలాగే నేల నుంచి కానీ మొక్క నుంచి కానీ ఎటువంటివైనా తెగుళ్ళు కానీ ఇటువంటివన్నీ ఎదుర్కొనే విధానంలో ఈ బీజామృతంతో నారు శుద్ధి చేసుకొని నాట్లు అనేవి వేయడం జరుగుతుంది. ఈ నాట్లు వేసే పద్ధతి కూడా మేము సాధారణ పద్ధతిలో అయితే 30 కేజీల విత్తనాలు జరుగుతాయి. అలాగే నేను లైన్ సోయింగ్ పద్ధతిలో మేము నాట్లు వేసుకుంటామండి. ఈ విధంగా 200 కేజీలు ఘనజీవామృతం దమ్ములో వేసి నారు శుద్ధి చేసి నాట్లు వేస్తాం. నాట్లు వేసిన ప్రతి 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతం పిచికారీ చేస్తాము. ఇలా 5 సార్లు పిచికారీ అనేది ద్రవజీవామృతం చేస్తాము. పురుగు యొక్క ఉధృతిని బట్టి 2 టైమ్స్ నేమాస్త్రం స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. నేమాస్త్రం తర్వాత సప్తధాన్యక అంకుర కషాయం అనేది అది పూత దశలో ఉండేటప్పుడు గింజ నాణ్యత కోసము ఈ విధంగా చేస్తాము. అలాగే ఏవైనా తెగుళ్ళను పెట్టి పురుగులను పెట్టి రకరకాల బ్రహ్మాస్త్రమని, అగ్నాస్త్రమని, పలుపత్ర కషాయమని ఇలా ఇన్ని కషాయాలు కూడా పురుగు యొక్క ఉధృతిని బట్టి మేము కషాయాలు అనేవి వాడుకోవడం జరుగుతుందండి. ఇలా చేసి అలాగే పురుగుల ఉధృతిని తగ్గించుకోవటం కోసము పక్షి స్థావరాలని, ఎల్లో ప్లేట్స్, లింగాకర్ష బుట్టలు ఇటువంటి పురుగుల యాజమాన్యం కోసం ఇలాంటి పద్ధతులు కూడా చేస్తాము. అలాగే PMDS తర్వాత కలుపు కొంత తగ్గుతుంది. కలుపు నివారణ కోసము అజోలా అనేది వేసుకుంటాము. ఒక ఎకరాకి 2 కేజీలు అజోలా వేయటం వల్ల నేలంతా స్ప్రెడ్ అయ్యి దాన్ని యొక్క నత్రజని అనేది యూరియా రూపంలో మొక్కకి అందిస్తుంది. కలుపు కూడా అందదు. నేలకు సూర్యరశ్మి కూడా డైరెక్ట్గా తగలకుండా ఈ అజోలా 3 విధాలుగా కాపాడుతుంది. ఇంకా కలుపు ఉంటే మేము వేడర్తో వీడింగ్ చేసుకోవడం అనేది జరుగుతుందండి. పొట్ట దశలో పొటాష్కి బదులు మేము 100 లీటర్ల జిల్లేడు ద్రావణము మా పంటకి పిచికారీ చేసుకుంటాము. అంటే పొటాష్ లోపము ఎప్పుడైతే వచ్చిందో ఆ పొటాష్ లోపాన్ని అనేది తగ్గించుకోవచ్చు ఈ జిల్లేడు ద్రావణం చేసి. మాకు వచ్చి ఎకరాకి 18,000 వరకు ఖర్చు అవుతుందండి.
నాకు ఇన్కమ్ గట్ల పైన కూడా అధిక ఇన్కమ్ వస్తుంది. ఎందుకంటే నేను గట్లు ఎల్ షేప్లో ఒక బండ ఏర్పాటు చేసుకున్నాను. ఆ బండపై పలు పంటల విధానం అనేది ఆచరిస్తున్నాను. ఈ పలు పంటల విధానం వల్ల దానిపై వచ్చే ఆదాయంతోనే ప్రధాన పంటకు అయ్యే ఖర్చును కూడా పూడ్చుకోవడం అనేది జరుగుతుంది. ఈ ప్రధాన పంటకి ఖర్చు 18,000 అయింది. అంటే నాట్లు వేయటం కోసము, కోత కోయటము, నూర్పుడు చేయడము, ఇవన్నిటికీ కూలీల ఖర్చు ఇవన్నీ కలుపుకొని ఇన్పుట్ ఖర్చు 18,000 వరకు ఖర్చు అయిందండి. అలాగే నాకు 1,00,000 రూపాయల వరకు ఆదాయం వచ్చింది. ఈ విధంగా బహుళ పంటల విధానం వల్ల ఎక్కువ అంటే ఒక 10 సెంట్లు మాత్రమే. నేను ప్రకృతి వ్యవసాయము ప్రారంభించినప్పుడు 2 సంవత్సరాల వరకు నాకు ఈల్డ్ అనేది తగ్గిందండి. అప్పుడు 18 బస్తాలు, 19 బస్తాలు ఈ విధంగా వచ్చింది. ఎప్పుడైతే పిఎండిఎస్ అలాగే ఘన ద్రవ జీవామృతాలు మన నేలకు అందించామో దీని ద్వారా 3 సంవత్సరాల తర్వాత నుంచి నాకు ఇన్కమ్ అనేది పెరగడం అనేది మళ్ళీ యథాస్థితికి రావడం జరిగింది. ఈ విధంగా ఫస్ట్ సంవత్సరం 18, 19 వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరం అయితే 29 క్వింటాలు ఒక ఎకరాకి సీసీ చేసి దాని రిజల్ట్ అనేది నా రైతు సోదరులందరికీ కూడా చూపించడం అనేది జరిగింది.
ప్రకృతి వ్యవసాయ విధానంలో వరి సాగు గురించి ఎటువంటి ఫలితాలు పొందుతున్నారనేది ఛానల్ ద్వారా చాలా చక్కగా వివరించడం జరిగింది. కాసులమ్మ గారికి ధన్యవాదములండి.
ధన్యవాదాలు.